కామారెడ్డి జిల్లాలో ఎక్సైజ్ కానిస్టేబుల్ కళ్ళ దుకాణాల యజమానులకు, గ్రామాల్లో బెల్ట్ షాపులు నడిపించుకునే వారికి తలనొప్పిగా మారింది. అతని ఇష్టం వచ్చినప్పుడు వెళ్లి మామూలు ఇస్తారా, మీ దుకాణాలు బంద్ చేసుకుంటారని బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. కళ్ళు దుకాణాల యజమానులు తాము చెట్ల నుండి తీసిన కళ్ళను విక్రయిస్తున్నామని చెప్పినప్పటికీ మీరు ఏ కళ్ళైనా అమ్ముకోండి, మాకు మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే, ఈ డబ్బులు నా ఒక్కరికి కాదు, మా డిపార్ట్మెంట్లో చాలామందికి ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పారు. ప్రతి ఒక్కరూ డబ్బులు చెల్లించాల్సిందే అంటూ అటు కళ్ళు దుకాణాలను ఇటు బెల్ట్ షాపులు ఎక్సైజ్ కానిస్టేబుల్ వెళ్లి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అతని బాధ భరించలేక ఓ కళ్ళు దుకాణ యజమాని పత్రికా విలేకరు సంప్రదించి తమ గోడును వెళ్లబోసుకున్నారు.
ఏం ఇది కాదు, నేను చాలా సాఫ్ట్గా ఉంటాను.
ఏ
నీకు తెలుసు, నీకు ఎవరన్నా తెలిస్తే ఇక్కడ లింగంపల్లి కూడా తెలుసా, శ్రీనివాస్ గౌడ్,
వాళ్ళు అంత పరిచయం.
రమేష్ కానీ అంటే నేను ఇబ్బంది పెట్టేవాడిని అర్థం
ఏ? ఇబ్బంది కాదు కదా సార్, నేను తీసుకునేదైతే తీసుకోవాలి కదా.
నేను తీసుకునేది కాదు కాదు, నీకు ఇక్కడ దాకా రానికే ఇదైతే నాకు ఇబ్బంది తీసుకొచ్చి వద్దు, నువ్వేమనుకో అట్లా అట్లా ఏమొద్దు.
అండ్ వేరే అంటే అది వేరే. ఏ అనుకునేది ఏం లేదు సార్, అనుకునేది ఏమి
నేను ఎక్కడ కూడా తీసుకోను, 1000 తక్కువ ఏ దుకాణం ఉంటుంది, 1000 తక్కువ ఉంటే వదులుకుంటాను, అట్లా కాదు నేను వదులుకుంటా.
సార్ అది 5 పెట్టెలు 10 పెట్టెలు కూడా పోదు సార్ అది.
ఎందుకంటే చిన్న దుకాణాలలో తీసుకోవడం కూడా
కాదు సార్, మీకు మీరు వచ్చినప్పుడు నేను మరీ ఇట్లా మీ గురి ఏ తృప్తి కాదు, మాకు తృప్తి ఉండదు కదా సార్, మాకు తృప్తి ఉండదు కదా.
నేను ఏమంటలేను, నేను నా తృప్తి నా దీని ప్రకారంగా వదులుకున్నాను. అట్లేమనుకో, అట్లా ఏం నేనేం ఇబ్బంది పెట్టుకొని లేకపోతే డబ్బులు తీసుకోలేదంటే నీ మీద ఇంకేదో అట్లాంటిది ఉండదు,
తీసుకోలేను అనుకుని తీసుకోండి, తృప్తిలో. అట్లా మేము కూడా అట్లానే అనుకుంటలేము సార్. ఏదో మేము వచ్చిందంటే అట్లా మేము
అట్లా ఎప్పుడు ఉండదు. ఎందుకంటే నువ్వు ఇయ్యనికి వచ్చినావు, నేను ఇయ్యా సార్ లేకపోతే రమ్మని లేకపోతే ఇంకేదో ఇది చేసినావు అంటే అది వేరు, కానీ నాకు అట్లా లేదు. హార్ట్ఫుల్గా వచ్చినావు, హార్ట్ఫుల్గా నేను కూడా అట్టే చెప్తాను.
అట్లే అనుకొని తీసుకోండి సార్, అట్లే అనుకుని తీసుకోండి.
నేను తీసుకోను, నేను ఇదే నా ఇది అట్లా నేను ఏడ ముట్టాను, నేను ముట్టాను ఏమనుకోను.
ఏముంది ఏ అట్లా అనుకోండి
అనుకున్నది
అనుకోము కదా.
5 రూపాయలు చేసి సార్ ఈ ఏరియా లేనట్లేదు.
అరే ఇద్దరు కలిసి ఇయ్యరి, నేను తీసుకుంటా 1000 రూపాయలు, ఈ 500 ముట్టాను
ఇద్దరము అయితే మేము ఇట్లా చేస్తున్నాం సార్.
అంటే అదే ఉండే కానీ మాట్లాడుకోం కాబట్టి ఎవరి వల్ల 500.
ఇప్పుడు ఒక నెల నేను ఇస్తున్నా, ఒక నెల అతను ఇస్తున్నాడు.
అని
ఒక నెల నేను ఇచ్చిన నెల అతను ఇయ్యడు, అతను ఇచ్చిన నెల నేను ఇయ్యాను.
అని
ఇద్దరం కలిసి ఇంతకుముందు ఇద్దరం కలిసి ఇస్తుంటుంది కానీ ఇప్పుడు ఆయన కొంచెం అటు ఇటు చేస్తుండు. నాది నేను ఇచ్చుకుంటాను. సరే నువ్వు ఇచ్చుకో, ఓ నెల ఒక్కళ్ళము ఒక నెల ఒకళ్ళము ఇచ్చేద్దామంటే సరే. లేదు సార్.
నేను అట్లా నువ్వు ఏం బాధపడకు.
ఏ బాధపడడు కాదు.
కానీ నా గురించి తెలుసుకో, నేను చాలా సాఫ్ట్గా ఉంటా. అట్లా మనిషి నేను నాకు నీ మనిషితో చెప్తున్నా, నాకు తృప్తి ఏం లేదు.
మాకు తృప్తి ఉండదు సార్. మాకు తృప్తి ఉండదు అంతే.
అర్థం నేను ఏడ కూడా ఉంటాను అట్లా ఇదేం అనుకోవద్దు.
అట్లా కాదు సార్. అట్లా బాగుండదు సార్.
నీ ఇష్టం కాదు, నువ్వు ఏడన్నా
ఏ నేను అట్లా కాదు. ఇది తీసుకోలేను అని తీసుకో. నేను ముట్టుకోలేను అనుకో, నేను అట్లేం లేదు.
అట్లా అంటున్నా వద్దు, అట్లా వద్దు. సారీ ఇచ్చే సారీ తీసుకోను
వద్దంటే మరి మీ వద్దంటే మీ ఎట్లా సార్?
నేను ముట్టను వద్దు నాకు 500 తీసుకుని 1000 నేను తీసుకుంటాను, నిజం చెప్తున్నాను. ఇంకోటి నీకు ఈ నుంచి తీసుకోవడం కరెక్ట్ కాదు.
1000 లేదు సార్. 1000 ఇప్పుడు ఈడ కూడా లేదు సార్ 1000.
రోజు 500, 600 కౌంట్.
నాకు అన్నీ తెలుసు, నేను తెలియని దుకాణం లేవు, తెలియని ఊరు లేవు.
మీ అట్లా కాదు సార్. మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకోండి.
ఏం చేసుకునేది?
ఏ అట్లా కాదు సార్.
నీ
రూ. 5,
దాని గురించి
దుకాణంలోకి వెళ్ళి నేను సగం పంచుకోమంటావు నన్ను?
రూ. 5 6 రూ.
ఏ గట్ల పంచుతామా ఇస్తామా కానీ
5 8 పెట్టెలు కూడా పోవచ్చు సార్ అది. విలేజ్‌లో కరెక్ట్ లేదు.
సారీ ఇచ్చి
రూ. 10 పెంచమంటే కూడా యాక్సెప్ట్ చేయరు.
ఎంత ఉంది సీసా?
రూ. 5.
రూ. 10 ఉంటది. అది ఒక కోక పోతది. ఎవరన్నా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు తాగుతారు రూ. 10.
ఒక 500 కలిపి.
లేదు సార్.
లేదు లేదు కాదు, నాతో ఇట్లా నేను తీసుకోను, నాకు నచ్చది.
500 లేదు. ఈడ
500 తీసుకోను, ఏడ కూడా తీసుకోను నేను. ఎంత చిన్న దుకాణం ఉన్నా తీసుకోను, వదులుకుంటా వదులుకుంటా. కానీ నేను అట్లా ముట్టుకున్నా, నేను ఉన్నా అట్లా.
వదులుకుంటే మాకు కూడా నచ్చదు కదా సార్. మొత్తానికి ఏం లేకుండా నేను ఏం లేకుండా తీసుకుంటున్నామంటే కూడా
నువ్వేమనుకో, నువ్వేమనుకో. ఇంకోటి మీరు ఇంటికి ఒక దుకాణం పెట్టుకోరు కాదని నేను వదిలేసుకుంటా అట్లా.
ఏ
ఎందుకంటే పోయి ఆడ ఈడ ఇది అడుగుడు కరెక్ట్ కాదు.
ఇది ఏం లేదు కదా సార్ అట్లా. అది
నేను కూడా ఏం అంటలేను, నేను సారీ చేస్తా
ఏ ఉండదు సార్.
అంత నాతో కాదు,
ఏ ఏ ఉండను సార్.
కాదు నాతోటి కాదు.
మరీ
నేను అట్లా సరే మరి దీంట్లో తీసుకుంటా, ఏ ఇచ్చేస్తా.
గట్ల అంటే ఎట్లా సార్? సారీ కూడా ఇచ్చేయండి సార్. మీకు కూడా ఇచ్చేద్దాం కానీ అంత అనుకుంటే సార్ మరి.
ఈ నెల సారీ ఇచ్చేయమంటే ఈ నెల కూడా ఇచ్చేస్తాను.
పోయిన నెల తీసుకొని పోయిండు sir Pothireddy sir.
ఏ సార్ పోయిన నెల తీసుకుంటారు
Pothireddy sir. అవును సార్. వచ్చిండు తీసుకొని పోయిండు.
జూలైలో.
అవును సార్.
హ్మ్.
వచ్చి తీసుకొని పోయాడు సార్.
వచ్చిండు. నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజే వచ్చిండు.
ఇక్కడికి వచ్చిండు సార్.
ఏ రోజు?
జూలై 10th, 11th ఉంటది.
జూలై 10th కదా, జూలై 3
నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజే వచ్చిండు.
ఫస్ట్ లోపలనే సార్ వచ్చి మొన్న 20వ తారీఖు నేను ఫోన్ చేసిండు. అప్పుడు ఇయ్యను లేదు.
అంటే 20 కాదు. ఈ 5, 10 డేట్కే వచ్చి బాలరాజ్ సార్ కొండపోతుండే.
అవును వచ్చింది ఈసారి.
ఈసారి రాలేదు.
మరి
పోతిరెడ్డి సార్ వచ్చిండు, జీప్ వచ్చింది తీసుకున్నాను, ఇచ్చిన. ఇక అది మరి డీజిల్ కనుక్కున్నాడే ఏమనుకున్నాడు.
బాలరాజు కూడా ఉండు కదా ఆ రోజు.
అయినా పోయిన నెల మా వాళ్ళు ఇస్తారు సార్.
కరెక్టే, బాలరాజు కూడా ఉండు కదా.
మళ్ళీ లేడు బాలరాజు ఇప్పుడు.
అదే మరి ఈ జూలై నెలలో నచ్చరా నీ దగ్గరకు?
జీవి తప్ప ఎవరు రాలేదు.
జీప్ వచ్చింది నా ఈ కరడపల్లిలో లాస్ట్ ఈ మంత్ జూలై ఎవరు తీసుకున్నారు? ఏమో తీసుకొని పోయారు అంటారు. ఇప్పుడు శ్రీనాథ్ కూడా దగ్గర ఉన్నావు.
సార్.
శ్రీనివాస్ కూడా ఈ మంత్రులు కూడా నెల.
ఏ మీరు రాలేదంటున్నా, జీబు వచ్చిందని చెప్తున్నా సార్.
అమ్మ నేనదే మరి నేనైతే నేను ఎందుకంటే అన్న వచ్చిండు అటు ఫస్ట్ నుంచి అన్న.
అదే అదే ఏ నేను కూడా చెప్పేది సార్కి అదే చెప్తున్నా, జీబు వచ్చింది మంచి.
సార్ తీసుకొని పోయినా అంటాడు. సార్ తీసుకొని పోయాడు సార్ ఈ నెల అంటాడు.
సార్ తీసుకున్నాడు, 1000 రూపాయలు అయితే ఇచ్చేసినాం సార్.
సార్ మనం తీసుకుంది మనకి ఇంత వస్తే మనకు సార్ ఎక్కడ నేను కూడా ఆయన.
రాలేదు ఆ మాట ఈ సార్తో కూడా అంటున్నా.
సార్ మనం
పోతిరెడ్డి సార్ వచ్చింది.
ఏ జూలైలో రాలేదు నువ్వు ఒకటి.
వచ్చింది.
జూలైలో రాలేదు, ఆయన ఫస్ట్ నుంచి అటే ఉన్నారు.
ఈ నెల కాదు, పోయిన నెల, ఇవాళ ఫస్ట్ అయినా కదా. నేను శ్రీనివాస్ కొన్ని మాట్లాడుతున్నా, అబద్ధం ఎప్పుడైనా మాట్లాడింది?
పూజ. అదే ఫస్ట్ రాలేదు, సెకండ్ రాలేదు, వచ్చింది థర్డ్ why కానీ ఇల్లు రాలేదు, ఇప్పుడు రాలేదు.
హలో హలో
ఫస్ట్ అన్న మేము ఏమంటే 31 సార్ పోయే రోజు కూడా సార్ ఎప్పటి నేను సీనే ఉన్నాం.
చెప్తారు.
ఈ జంగంపల్లి రాజపేట పోయినామని చెప్పలేదా?
సరే కొంచెం 5-10 నిమిషాలు.
ఏ రాలేదు, డోర్ రాలేదు. తప్పు తప్పు మాట ఆయన ఏదో బ్యాంక్ మాట్లాడితే తను ఎందుకంటే మనము
అయ్యి పోయిన నెల ఆయన ఇవ్వాలట కదా.
అన్నా
పోయిన నెల ఆయన ఇవ్వాలి, నేను ఇవ్వాలి.
అది నాకు ఆయన ఓవర్ సిరకు తెలుస్తారు మరి ఈయన అనుకుంటారు. అడుగు వాళ్ళకి ఐడియా ఉంటుంది.
లాస్ట్ ఎవరు ఇచ్చారు నీకు?
లాస్ట్ ఆ ముసలోడు ఇచ్చిండే కూడా మరి ముసలోడా మరి అంటే జూలై ఫస్ట్ జూలై అదే మళ్ళీ ఈ నెల అంటే 4-5 తారీఖు తర్వాత ముసలాయన ఇస్తాడు.
అంతే, జూలై ఆయన ఇవ్వాలి కరెక్ట్. జూలై నువ్వు ఇస్తే ఇప్పుడు మళ్ళీ 2 రోజులు అయితే ఆయన దగ్గర తీసుకోవాలంట కొంచెం.
మళ్ళీ 2 3 రోజులు అయితే ఆయన దగ్గర ఏ నెల ఆ నెల కదా. సరే
సరే సరే.
రైట్.
ఓ
అదే మేము ఉంటున్నాం కదా, ఒక నెల అతను ఇస్తాడు, ఒక నెల.
జూన్ 23 వాంది, 25th రోజు నాది వెరిఫికేషన్. అంటే జూన్ 25th రోజు.
June 25th.
హ్మ్.
July 25th కూడా ఇది ఒకటి ఉంటుంది కదా.
July August, July August,
హ్మ్.
August
June పోయింది, జూలై నువ్వు ఇవ్వాలి.
అంటే అది
ఇప్పుడు ఆగస్టు అయినా ఇవ్వాలి కదా, అంతే కదా.
ఆగస్ట్ అతను. ఓకే.
పోచుకో నంబర్ అది.
కాదు. ఆ రోజు మా ఫ్రెండు చేసిన మనం ఏ రోజు వెళ్ళినాం నిజామాబాద్ అని సర్టిఫికేట్ వెరిఫికేషన్.
నేను నువ్వు ఇచ్చినట్టు చెప్తున్నాను.
ఆ రోజు ఐడియా ఉంది సార్, ఆడికి వెళ్ళి రాగానే ఇక్కడ వచ్చిర్రు. ఆ రోజు ఐడియా ఉందని అట్లా చేసిన.
రెండు సారీ ఇచ్చేస్తా.
రెండు సారి ఎందుకు సార్?
మరి
సారీ ఒకటే మనది. అట్లా కూడా ఒకటే, ఇట్లా కూడా ఒకటే కదా సార్ మనది. ఇప్పుడు పోయిన నెలది ఇచ్చేది ఇచ్చేస్తున్నాను, పోయిన నెల అతను ఇచ్చేస్తాడు.
ఎట్లా ఒకటి? ఇప్పుడు ఆడ పోయి తీసుకోవాలి అంతే కదా?
అవును సార్. అతనిది ఒక నెల, మనది ఒక నెల, ఎట్లాగో అంతే అవుతుంది కదా. ఈ పోయిన నెల ఇచ్చేసిన అనుకో నేను, ఈ నెల అతను ఇచ్చేస్తాడు.
అవును. ఈ 1000 రూపాయలు నాకు ఎందుకు?
కాదు సార్, ఉండదు సార్.
అదే నేను చిన్నది కూడా నాతో కాదు, నేను అట్లా తీసుకొని ఆడ కూడా తీసుకున్నా, నాకు నచ్చదు. చిన్న చిన్న దుకాణాలలో తీసుకోవడం కరెక్ట్ కాదు. మీతో వెళ్తే ఇయ్యిర్రి, వెళ్ళకపోతే వద్దు. 3 4 5 6 7 8 9 10.
5 ఆ సార్కి ఇచ్చేయండి సార్.
నేను ఎవరికి ఇయ్య.
సరే మీ అయితే తీసుకోండి సార్.
నేను తీసుకోను. నేను అట్లా తీసుకోను.
ఏ తీసుకోండి సార్.
నేను ఈరోజు కాదు, 25 ఏళ్ళ నుంచి నేను గిట్టే చేస్తున్నా. నాకు అన్ని విలేజ్లు తెలుసు, అన్నీ తెలుసు. ఏం తెలియదు ఏం లేదు.
విలేజ్ల సంగతి అంటే విలేజ్లో ఎంత ఉన్నా కానీ మనకైతే ఇంత ఉండాలి సార్.
ఎంత ఎంత ఉండాలని కాదు.
విలేజ్ అంతా ఉంటుంది కానీ.
36. అదే నేను అట్లా తీసుకోను. మీరిద్దరు మాట్లాడుకోర్రి, ఇస్తా అంటే ఏమో నీరు, లేదంటే వద్దు. నేను వద్దు, ఎందుకు
ఏం మొత్తానికి వద్దంటే ఎట్లుంటుంది సార్? మీరు
వద్దు. ఆ సార్ది కూడా వస్తే అన్నం ఇస్తా అంటే ఆ వైన్ సర్వీస్ ఇచ్చి అట్టే తీసుకుంటా.
అది ఎట్లయితే అట్లా అవి ఇచ్చిరమ్మంటే ఇచ్చేస్తాను, మీరే తీసుకోండి.
నెలకు 1000 రూపాయలు అయితే నేను తీసుకుంటాను.
నెలకు 1000 వెళ్ళలేదు సార్.
లేకపోతే ఇద్దరు మధ్యలో 15 ఇయర్ తీసుకుంటాను. కానీ నేను ఇట్లా 500 తీసుకుంటాను కాదు. నేను బాలరాజుని కాదు, ఏం కాదు.
ఏ బాలాజీ కన్నా ముందు కిరణ్ చేసినప్పుడు కూడా ఇచ్చినాం సార్.
అట్లా ఎవరైనా తీసుకొని అప్పుడంటే మీకు నొప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఏం లేవు కదా, అన్నీ ఫ్రీ ఉన్నారు.
ఎప్పుడైనా ఉంటాయి సార్, ఒకప్పుడు ఉండయా నొప్పులు?
మరి
ప్రతి టైంలో ఉంటాయి, ప్రతి టైంలో.
సిహెచ్ విహెచ్ కలిపిర్రు, అన్నీ చేసిర్రు.
లేదు సార్, ఎప్పుడైనా నొప్పులు ఉంటాయి. నొప్పులు లేనిది ఎప్పుడు సార్?
సిహెచ్ కలిపిర్రు.